హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి ఈరోజు అయితే మన వర్క్ వచ్చేసరికి సీతారాంపురం అండి. సీతారాంపురం దగ్గర నుంచి మన సన్ రైజ్ హాస్పిటల్ పక్క రోడ్డు అనమాట. ఆల్రెడీ మొన్న మనం రోజు చేసాం శనివారం. అయితే మనం చేసినప్పుడు మనం ఈ బాక్సులు చేసాం, 3 బాక్సులు. ఈరోజు అయితే కౌంటర్లు చేస్తున్నాం. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి మనం ఆ చివరి దాకా వెళ్ళాలి. ఓ 3 బాక్సులు దాకా చేయాల్సి వస్తుంది. అక్కడ వచ్చేసరికి అడ్డం ఒక బాక్స్ చేయాలి. మనం ఈ ప్లేస్లో మొత్తం ఓ 3 బాక్సులు చేయాలి. అలాగే ఆ చివర ఒక రూమ్ లాగా కట్టాలి అక్కడ ఆ మూల కార్నర్లో. ఇక్కడైతే రూమ్ లా చేయాలి మనం. ఇక్కడ వచ్చేసరికి ఒక కౌంటర్ ఎల్ ఇలా తిరిగిపోద్ది అనమాట బారుగా. అంటే ఇక్కడ ఈ బాక్స్ వచ్చేసరికి కిటికీ హైట్లకి ఫిక్సింగ్ అయితే చేయాలి. అయితే మనం ముందు అయితే ఏం చేస్తున్నాం అంటే ఈరోజు బాక్సులు తయారు చేస్తున్నాం. తయారు చేసి రేపు కుదిరితే రేపు ఈ బాక్సులు ఫిక్సింగ్ అయితే చేస్తాం. ఈ మొత్తం ఈ 3 ఫిక్సింగ్ చేసి ఇంకా రేపు వరకు. అలాగే ఇక 1వ తారీఖు ఉంటుంది కదండి, మరి గురువారం మన వాళ్ళు వస్తే పర్లే వర్క్, రాకపోతే కనుక గురువారం సెలవే. అయినా నాకు రావటం కుదరదు, ఎందుకంటే నేను చర్చికి వెళ్ళాల్సి వస్తుంది. అయితే ఇంకా మళ్ళీ శుక్రవారం వస్తాం. ఇక నిన్నైతే మొన్న ఆదివారం ఫ్రెండ్ మ్యారేజ్కి వెళ్ళాం కదండి, ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను. మరి అలాగే మ్యారేజ్ జరిగింది నిన్న, మొన్న ఆదివారం వెళ్ళాం మేము. నిన్న సోమవారం మ్యారేజ్ జరిగింది. నిన్న మేము మ్యారేజ్ చూసుకొని మధ్యాహ్నం నుంచి మనం శాతవాహనాకి ట్రైన్ ఎక్కాం 4ంటికి. ట్రైన్ ఎక్కిన తర్వాత మనం ఇంటికి వచ్చేసరికి దగ్గర దగ్గరగా 10:45 అయింది కరెక్ట్గా. ఇక నిన్న మొన్న ఇంకా మనకు సరిపోయింది. అయితే ఈ రోజు అయితే మనం ఈ వర్క్ అయితే చేస్తున్నాం. ఈ రోజు అయితే మొత్తం నలుగురు వచ్చాము. ఇక నేను, అలాగే మా పిన్ని వాళ్ళ అబ్బాయి పవను, అలాగే మా బామ్మర్ది, అలాగే ఇంకో కుర్రోడు వస్తున్నాడు. ఇక సురేష్ని రమ్మంటే నేను రానులే రేపు వస్తాలే అన్నాడు సురేష్. ఇక అయితే సురేష్ ఒకడు ఆగాడు. ఇక ఈ వర్క్ అయితే చేస్తున్నాం, షాప్ వర్క్. మీరు కూడా ఎవరైనా కొత్త ఇంటికి కానీ డోర్లు ఫిక్సింగ్ కానీ కబోర్డ్స్ కానీ అలాగే ఇలా షాప్ వర్క్లు ఏదన్నా సరే మరి నాకు కాంటాక్ట్ అవ్వండి. ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా మీరు కామెంట్ చేయొచ్చు. అలాగే నా నెంబర్ ఉంటుంది కింద, తప్పకుండా కాల్ చేయండి. నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చేసినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇక డౌట్స్ ఏమైనా ఉన్నా కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు అయితే వర్క్. ఇప్పుడైతే మన షీట్లు కటింగ్ అయితే చేస్తున్నాం అనమాట. దా సురేష్.
అదే చేస్తున్నా.
18 చెప్తున్నావా?
ఇక అయితే బాక్స్ తయారు చేస్తున్నాం అండి. కౌంటర్ హైట్ వచ్చి మనకి 3 అడుగులు వస్తుంది అనమాట. అయితే 3 ఫీట్ వెడల్పు వచ్చేసరికి కింద పై ప్లాట్ఫామ్ వచ్చి 2 అడుగులు, ఇది వచ్చేసరికి 16 అంగుళాలు. అంటే సీటు వేస్ట్ అవ్వకుండా మనం ఈ కటింగ్ చేయడం జరిగింది. అన్నీ ఇలాగ ఎలక క్లాంపులు అయితే వేస్తున్నాము. ఇక అయితే మనం మార్నింగ్ వచ్చి ఇదో బాక్సు, ఇదొకటి 2, ఇదొకటి అంటే 3, ఇదొకటి 4, ఇదొకటి అయితే మనం ఇంకా అరలేసి ఫ్రంట్ ఇలాగ డమ్మీ షీట్ అయితే వేయాలి. అది వేస్తే కంప్లీట్ అయిపోద్ది మనకి. తీయమ్మ. కింద కూడా మనం లెగ్స్ వేసాము. లెగ్స్, ఆ లెగ్స్ కూడా మన ఖాళీ అంటే ఏమన్నా ఊడ్చుకోవడానికి కూడా బాగుంటుంది. నువ్వు షీట్ కాబట్టి మనకి తడిసిన పాడవకుండా కూడా ఉంటుంది, ఎప్పుడైనా కడుక్కున్న ఇబ్బంది లేకుండా.
ఇకైతే మనకి ఈరోజు అయిన వర్క్ ఏంటనేది కూడా చూపిస్తానండి. ఈరోజు వరకు చాలా వరకు మన వర్క్ అనేది కౌంటర్లు అయితే చేసాము. ఇదిగోండి చూపిస్తాను. ఇదిగోండి మనం ఈ బాక్సులు కూడా ఫస్ట్ గ్యాప్లు అనుకున్నాం, సెట్ అవ్వలేదని చెప్పి మొత్తం ఆనిచ్చేసాం అనమాట బాక్సులు. రేపు ఏం చేస్తామంటే ఈ కిటికీ హైట్కి ఫిక్సింగ్ అయితే చేసేస్తాం రేపు. అలాగే ఈ కౌంటర్లు కూడా మొత్తం మనం 4 చేసాము. ఇదిగోండి ఇదొకటి, ఇదొకటి, అలాగే ఇక్కడ ఒకటి, ఇదొకటి, ఇదొకటి, మొత్తం 4 కౌంటర్లు అయితే మనకు తయారైతే అయిపోయినాయి. ఇంకేంటంటే వీటికి ఫినిషింగ్ వర్క్ ఉంటుంది. ఆ బీడింగ్లు ఏమైనా కట్టమంటే బీడింగ్లు కడితే అయిపోద్ది, అదొకటి వర్క్ ఉంది. అలాగే ఇప్పుడు అక్కడ కార్నర్లో మనం పార్టీషన్ చేయాలి, పార్టీషన్ చేసి డోర్ ఒకటి పెట్టాలి, అదొకటి. అలాగే ఇక్కడ వచ్చేసరికి మనకి ఈ క్యాష్ కౌంటర్ అయితే ఒకటి చేయాలన్నమాట ఇక్కడ ఈ కార్నర్లో. అదే ఇది ఓల్డ్ది, ఇది తీసేస్తారు, మళ్ళీ కొత్తగా మనం చేసుకోవాలి. ఇది ఒకటి వర్క్ అయితే మనకు ఉంది. ఇక రేపైతే మనం ఏంటంటే రేపు ఇవి అయితే ఫిక్సింగ్ చేస్తాము. ఫిక్సింగ్ చేసిన తర్వాత అప్పుడు మనం ఈ కౌంటర్ అనేది మనం స్టార్ట్ చేస్తాం. అలాగే షీట్లు కూడా మొత్తం అయిపోయింది మనకి కంప్లీట్గా. ఇక షీట్లు అయితే ఏమీ లేవు. ఆల్రెడీ మనం షీట్లు కూడా చెప్పాను, మనకి దగ్గర దగ్గర ఒక 5 షీట్లు పడతాయని చెప్పాం. 5 షీట్లు అయితే తీసుకొస్తున్నారు, ఇక వాళ్ళు చెప్పారు ఆల్రెడీ. ఇక ఈ రోజుకైతే ఇంత వర్క్ అయితే అయిందండి. ఇక నెక్స్ట్ వీడియోలో మీకు Continue video రేపటి వీడియోలో అయితే ఉంటుంది. అందరూ తప్పకుండా చూడండి ఫ్రెండ్. Bye bye.